రష్మిక మందన్న విజయ్ దేవరకొండ డేటింగ్ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారా, త్వరలోనే ఆ న్యూస్ బయట పెడతారా అనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఎందుకంటే బుధవారం వీళ్ళిద్దరూ ఒకే కారులో ముంబై ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చారు. రష్మిక మందన్న విజయ్ దేవరకొండ మధ్య రొమాన్స్ అభిమానుల్లో క్యూరియాసిటీని రేకెత్తిస్తోంది. తాజాగా వీరిద్దరూ కలిసి ముంబై ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి ఒకే కారులో బయలుదేరారు. దీంతో వీరిద్దరి రిలేషన్షిప్ స్టేటస్ పై మరోసారి ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారా లేదా అని అభిమానులు ఆసక్తిగా ఆలోచిస్తున్నారు. రష్మిక విజయ్ బుధవారం తెల్లవారుజామున ముంబై ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చారు. రష్మిక మందన్న విజయ్ దేవరకొండ విమానాశ్రయం నుంచి ఒకే కారులో బయటకు రావడం హాట్ టాపిక్ గా మారింది. వీరిద్దరూ తమ ముఖాలను పాక్షికంగా మాస్కులతో కప్పుకున్నారు. వెనుక సీట్లో కూర్చుని ఉన్న వాళ్ళను ఫోటోగ్రాఫర్లు బంధించారు. కొద్దిసేపటి తర్వాత వారి కారు వెళ్లిపోయింది. కానీ అప్పటికే కెమెరాలు ఈ జంట కలిసి ఉన్న దృశ్యాన్ని బంధించాయి. వీరిద్దరూ కలిసి విహారయాత్రకు వెళ్లడంతో వీరి రొమాన్స్ గురించి తీవ్ర ఊహాగానాలకు తెరలేచాయి. రష్మిక విజయ్ రిలేషన్షిప్ పై ఫ్యాన్స్ ఇంట్రెస్టింగ్ కమెంట్లు చేస్తున్నారు. వీళ్ళ డేటింగ్ గురించి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వీళ్ళ వెడ్డింగ్ గురించి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వారు దీనిని అధికారికంగా ప్రకటించేస్తున్నారా అని ఓ సోషల్ మీడియా యూజర్ ఆశ్చర్యపోగా, మరొకరు మేము వారి వివాహం కోసం ఎదురు చూస్తున్నాము అని రాశారు. అందమైన జంట అని ఒకరు వ్యాఖ్యానించగా, వెయిటింగ్ వెడ్డింగ్ అని మరొకరు పేర్కొన్నారు. రష్మిక విజయ్ డేటింగ్ లో ఉన్నారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో రష్మిక విజయ్ రిలేషన్ లో ఉన్నామని వేర్వేరుగా చెప్పారు. కానీ వారి భాగస్వాముల పేర్లను మాత్రం వెల్లడించలేదు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గీతా గోవిందం, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన డియర్ కామ్రేడ్ చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించినప్పటి నుంచి వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. వారు తరచుగా కలిసి సమయాన్ని గడపడం కనిపిస్తుంది. రష్మిక తరచూ విజయ్ ఇంటికి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ ఆయన ఫ్యామిలీతో క్లోజ్ రిలేషన్షిప్ని పంచుకుంటుంది. గతేడాది రష్మిక తన blockbuster movie Pushpa two the రూల్ను విజయ్ ఫ్యామిలీతో కలిసి థియేటర్లో చూశారు. రష్మిక బర్త్డే సందర్భంగా రష్మిక విజయ్ ఒకే లొకేషన్ నుంచి ఫోటోలను పోస్ట్ చేయడం గమనించిన అభిమానులు ఇద్దరూ కలిసి సెలబ్రేట్ చేసుకున్నారనే ఊహాగానాలకు తెరలేపారు. రష్మిక త్వరలో ధనుష్ నాగార్జునతో శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్న కుబేరా చిత్రంతో థియేటర్లలో అలరించనుంది. ఈ సినిమా జూన్ ఇరవైన విడుదల కానుంది. విజయ్ తన తదుపరి చిత్రం కింగ్డమ్లో కనిపించనున్నారు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించిన ఈ తెలుగు స్పై థ్రిల్లర్లో భాగ్యశ్రీ బోర్సే, సత్యదేవ్ కూడా నటించారు. జూలై నాలుగున ఈ చిత్రం థియేటర్లలో విడుదల కానుంది.